భద్రమప్ప
మన ఇంటి దగ్గర అయితే చెత్త మలిసింది బాగా, కడ్డీ క్లీన్ చేస్తున్నాడు రాజేష్ అయితే. ఇదో అమ్మ అయితే క్లీన్ చేసి చేసి సుస్తు అయిపోయి కూర్చొని ఉంది.
సుస్తయిపోయింది.
సో మన ఇంటికి నచ్చి మన ఇంట్లో నచ్చిదైతే ఒక లైక్ ఇచ్చకుండా చూడండి. వర్షం వచ్చేట్లుంది. ఇది వర్షంకాలకి అన్నీ మొలిచి మొలిచి కడ్డీ బాగా మలిచిపోయింది అనమాట కాంపౌండ్కి యూత్లా. అదే కట్ చేస్తున్నాడు రాజేష్. అమ్మ అయితే అదే కూర్చొని ఉంది చూడండి. గసగసాలు అయితే గసగస పండ్లు మస్తున్నాయి. మస్తు అంటే ఒక్కొక్క పండు ఎంత ఉంది చూడండి. ఇదో చూసారా? మీకైతే ఇవి ఇష్టమైతే ఒక లైక్ కమెంట్ చేయండి. ఇదో ఇట్లా పెద్ద పెద్ద పండ్లు అయితే వచ్చినాయి. ఇదో ఆపిల్ పండు లెక్క ఉంది చూడండి ఇది, చూసారా? ఇదో ఇదో ఇక్కడైతే కనకాంబరం పూలు. ఇదో వంకాయ చెట్టు అనమాట కాంపౌండ్ దగ్గర, తెల్ల వంకాయ. తెల్ల వంకాయ ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండా.
ఇది ఇది చామంతి చామంతి పూలు
ఇదో ఇక్కడ ఒక తెల్ల వంకాయ, ఇక్కడ శామంతి పువ్వు విడిచింది.
సపోర్ట్
సపోర్ట్ చెట్టు అయితే ఇదో ఇప్పుడిప్పుడే సపోర్ట్ చెట్టు వస్తుంది, అరటి చెట్టు. ఇదో వంకాయ అయితే మాగిపోయింది ఇక్కడ ఎర్రగా. ఇక్కడైతే పప్పాయి పూలు ఇడిచింది, పరింగి పండు. అక్కడైతే మన ఆవులు మేస్తున్నాయి అనమాట. ఇవి చూసారు ఎట్లా సౌండ్ చేస్తున్నాయో.
పనిలేక పడినా
ఇదో కొబ్బరి చెట్టు అయితే నాటాలని తీసుకొచ్చి పెట్టాము రెండు. ఇదో మన కుక్క అయితే ఆడ కొనుక్కొని ఉంది. ఇది కొబ్బరి చెట్లు తీసుకొచ్చినాము, నాటుతామన్నమాట అటు సైడు. అది కొబ్బరి చెట్టు ఎలా నాటాలా దాని ప్రాసెస్ ఏమని కూడా చూపెడతాము, చూస్తూనే ఉండండి. మన లైక్ లైక్ చేయండి, అయితే సబ్స్క్రైబ్ చేసుకుండా చూడండి. లోపల పువ్వు వేసాము చెట్టు. ఇదో పోయి ఇంకా ఏం చేస్తలే, ఇంకా ఇవన్నీ కిటికీలు పెట్టాలా. ఇదో ఇవైతే వచ్చింది, దాని ఏమో దాని పేరేమో కమెంట్ చేయండి. అదేదో పోతుంది చూసారా, అదేమో తెల్లే.
ఇదేమి కొసువు అంతా ఇట్లా ఉంటే పాములు గన వస్తాయి, చేరుకుంటాయి. నీట్గా పెడితే పారేడేకి బాగుంటుందని నా చేయాల. ఏమి వంకాయ చెట్లు, రోజా చెట్లు, అదేమి రోజా పువ్వు అక్కడ అదంతా బాగుంటుంది నీట్గా. అట్లే ఇచ్చుకుంటే వచ్చి పాములు చేరుకుంటాయి, పారేడేకి అయ్యలేదు బాధ కొంచెము. చూడు అదే మాగిపోయింది. ఏమి వంకాయ, తెల్ల వంకాయ మసాలా పెడితే సూపర్ టేస్ట్.
ఇది ఏం వంకాయ? ఇది తెల్ల వంకాయ. అవునా? ఎన్ని సంవత్సరాలు ఉండదా షర్టు?
అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది. చిగురు వస్తా కొడతా ఉంటే ఇక్కడ అక్కడ చిగురు వస్తూ ఉంటుంది. అదేం పోయేదే కాయ మొత్తం బాగా వస్తుంది కాయ.
ఆహాహా. ఇదో బావి అయితే ఉంది చూడండి. బావిలో అయితే నీళ్ళు అయిపోయినాయి, మళ్ళీ వర్షం పడితే వస్తుంది. ఇదో బావి, ఇంటి దగ్గర బావిని చూడండి ఎంత బాగుందో. చెప్పమ్మా, ఇల్లు ఇల్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
ఇదిగో ఇల్లు అది ఇంకా కొన్ని రోజులు పడుతుంది. కొన్ని రోజులు పట్టి ఇల్లంతా బాగా రెడీ చేసి ఈ వంటలు గింట్లు అంతా ఇక్కడే చేసి బాగా తిని ఇచ్చేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ కొట్టండి మాకు. పల్లెటూరు వంటలు ఎలా ఉంటాయో చేసి చూపెడతాను. మీరు అలాగ చేసి తిని మాకి ఒక లైక్ కొట్టండి. నమస్తే.